నమస్తే అండి. శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. అంటే ఎవరైనా సరే అందరూ ఏమంటున్నారంటే, మాకు తీరని అప్పులున్నాయి గురువుగారు, అవి ఎలా తీర్చాలి అని అడుగుతున్నారు చాలామంది. కామెంట్లో వస్తున్నాయి నాకు. అంటే ఈ అప్పులు తీరాలి అని అనుకున్న వాళ్ళు, మీరు ఒక చిన్న మంత్రం చెప్తానండి. ఈ మంత్రాన్ని మీరు ఇంటి ఎంతమంది అప్పులు ఇవ్వాలి, ఎంతమంది అంటే ఆ అప్పులు తీరాలని ఎంతమంది అనుకుంటున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ అప్పుల గురించి ఈ మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు. ఏం లేదండి, ఓం శ్రీ గణేశాయ రుణం చింది, ఓం శ్రీ గణేశాయ రుణం చింది. అలాగే సంకటనాశన గణేశ స్తోత్రం ఉంటుందండి. ఆ స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ ఉండాలి. ఇలా ఇలా చదువుకుంటూ మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అంటే ఆ తీవ్రత ఎంతవరకు ఉంది అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. ఇరవై లక్షలు అప్పియాలనుకోండి, మనం ఒక టెన్ టైమ్స్ అనుకుంటే సరిపోదు కదా. అంటే ఎంత ఎక్కువ అనుకుంటే అంత మంచిది. ఒక త్రీ ఫోర్ మంత్స్ కూడా మీరు రెగ్యులర్గా ఓం శ్రీ గణేశాయ రుణం చింది, ఓం శ్రీ గణేశాయ రుణం చింది అనే మంత్రాన్ని ఈ టయాన అనుకోవాలి, ఈ టయాన అనుకోవద్దని ఏం లేదండి. మీ వీలును బట్టి మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. అలాగే ఉదయం పూట దీపం పెట్టిన తర్వాత రుణ విమోచన గణేశ స్తోత్రం ఉంటుందండి. అది మనం మార్నింగ్ ఎలాగో దీపం పెడతాం కదా, దీపం పెట్టినప్పుడు రుణ విమోచన గ-, గణేశ స్తోత్రము ఒకసారి చదువుకోండి. మళ్ళీ మధ్యాహ్నం వన్ టైం చదువుకోండి, మళ్ళీ సాయంత్రం ఒక వన్ టైం చదువుకోండి. అంటే రోజుకు త్రీ టైమ్స్. అంటే మగవాళ్ళు చేయాలా, పెద్ద చిన్నవాళ్ళు చేయాలా, ఎవ్వరూ లేదండి. మీ కుటుంబ సభ్యుల్లో ఎంతమంది అయితే ఉన్నారో ఎవరైనా సరే ఈ సంకటనాశన గణేశ స్తోత్రం ఒకటి, రుణ విమోచన గణేశ స్తోత్రం, రుణ విమోచన గణేశ స్తోత్రం రోజుకు మూడు సార్లు చదువుకోవాలి. ఈ రుణ ఇప్పుడు ఓం శ్రీ గణేశాయ రుణం చిందనే మంత్రం ఉంది కదండి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు అంటే మీ కుటుంబంలో ఒక ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, మీరు ఖాళీగా ఉంటున్నప్పుడు, మీరు ఏదో మ-, పని చేస్తున్నప్పుడు ఇలాగనే అనుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి ఒక్కరు ఒక లక్షకు పైగా మీరు ప్రతి ఒక్కరు మీ కుటుంబ సభ్యులు అనుకుంటున్నారనుకోండి, మీకు ఏ విధంగానైనా ఆ గణేష్ అంటే ఆ స్వామివారి దయ వల్ల మీకు దాదాపు మొత్తం మీకు అప్పులన్నీ తీరిపోతాయి. అంటే ఏదో ఒక మీకు రుణబంధం అంటే ఎక్కడి నుంచి రావాలో అక్కడి నుంచి వచ్చేసి ఆ అప్పులన్నీ తీరిపోతాయి. చాలామంది ఈ నేను చెప్పిన ఈ మంత్రాన్ని జపిస్తూ చాలామంది నాకు రిజల్ట్ చెప్పారు. మీరందరూ కూడా మంచిగా చేస్తారని ఆశిస్తూ మీ అప్పులన్నీ తీరుతాయని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. శ్రీమాత్రే నమః.